మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోని స్టార్ సినీ సెలబ్రిటీల ఇంట సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి తెలుగుంటి పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు కూడా ఎప్పటి మాదిరిగానే ఆయన కుటుంబ సభ్యులందరితో కలిసి ఆయన సొంత ఊరు అయిన నారావారిపల్లిలో సంక్రాంతి పండుగ సంబరాలు జరుపుకున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే సంక్రాంతి పండుగ రోజున Chandrababu నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి ఏం చేసిందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇదిలా ఉంటే ఈసారి నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి.
అయితే.
Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన తెలుగింటి పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగని ఎప్పటి మాదిరిగానే ఆయన సొంత ఊరు అయిన నారావారిపల్లిలో కుటుంబ సభ్యులు అందరూ కలిసి, గ్రామస్తులతో కలిసి మరియు సన్నిహితులు, బంధువులతో కలిసి ఎంతో ఘనంగా సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. అంతేకాదు, నారావారిపల్లెలో ఎన్నో కొత్త కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం, మరోపక్క పిల్లలని మహిళలని ఎంకరేజ్ చేస్తూ ఆటల పోటీలు మరియు ముగ్గుల పోటీల కార్యక్రమాలను కూడా కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే నారావారిపల్లెకి Chandrababu నాయుడు గారు, నారా భువనేశ్వరి, మరోపక్క brahmani, lokesh, అంతేకాకుండా తేజస్విని, బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారి భార్య నారా భువనేశ్వరి గారి అక్క, ఇలా కుటుంబ సభ్యులు, నందమూరి కుటుంబ సభ్యులు మరియు నారా కుటుంబ సభ్యులు అందరూ కలిసి హాజరయ్యి సందడి చేశారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆ ఊరికి వెళ్లిన Chandrababu నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి గారు అక్కడ మహిళలు ఎంతో ఉత్సాహంగా ముగ్గుల పోటీలో పాల్గొనడం ఆవిడికి ఎంతో ఆనందాన్ని కలిగించిందట. ఆవిడ ముందు ఊరికి బయలుదేరుతున్నప్పుడు ఏమీ అనుకోలేదట. కానీ అక్కడికి వచ్చిన మహిళల ఉత్సాహాన్ని చూసి నారీ శక్తి అంటూ గొప్పగా మెచ్చుకోవడం మాత్రమే కాదు, ఆమె అక్కడికక్కడే ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారులని బహుమతిగా అందించింది. ఇక ఇదే విషయాన్ని స్వయంగా ఆవిడే చెప్పుకురావడం జరిగింది. ఊరిలో పండగంటే వచ్చాము, కానీ ఇంత చక్కగా ఆడవాళ్లు ఇంత బాగా ముగ్గుల పోటీల్లోనూ మిగతా ఆటల పోటీల్లో ఎంతో ప్రతిభని ప్రదర్శిస్తున్నారు. నాకు నిజంగా ఎంతో నచ్చింది. అందుకే ఇప్పటికప్పుడు వీళ్ళ ఉత్సాహాన్ని చూసి వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి నేను తీసుకున్న నిర్ణయం, వాళ్ళు వీళ్ళు అని లేకుండా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకి వాళ్ళ ఇంటికి నా తరపున బహుమతిగా పదివేల నూట పదహారులను పంపిస్తున్నాను అంటూ ఆవిడ తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం అక్కడున్న ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. మరోపక్క ఆవిడ నిర్ణయాన్ని చూసి Chandrababu నాయుడు గారు కూడా హర్షించారట. అంతేకాదు, అక్కడికి వచ్చిన పిల్లలకి కూడా ఎన్నో బహుమతులను కూడా అందించడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి సంక్రాంతి పండుగ రోజున నారా Chandrababu నాయుడు గారి భార్య, బాలకృష్ణ గారి చెల్లెలు అయిన నారా భువనేశ్వరి గారు తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం, ఆవిడ చేసిన పని ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.